<laughs> ఒరే పడుతాయిలు, ఈ యక్షిని కోర్టులోకి ఒక్కసారి అడుగు పెడితే బయటికి వెళ్ళినట్టు చరిత్రలోనే లేదురా.
ఏంటి ఒక్కసారి కోటలోకి వస్తే మళ్ళీ బయటికి వెళ్ళడానికి వీలవుదా? ఓయమ్మో, ఇదేదో తేడాగా ఉందే. ఫ్రూటీ గారు ఒకసారి బుక్ తిరిగేసి చూడండి, ఏదైనా దారుందేమో.
రాయ్, నాతోనే ఎటకారాలా? పెజ్జాలా లంచుకొని తినేస్తా. అయినా నా పేరు ఫ్రూటీ కాదురా, ఇండియా పాలకోవా.
పాలకోవానా? మరి నువ్వేటి పాలిచ్చే గేదెలాగా ఉంటా?
ఒరేయ్, నీకేమైనా మైండ్ కానీ దొబ్బిందా? మనం ఈ కోట్ల నుంచి బయటపడాలంటే అదే దిక్కురా బాబు. నువ్వు లేనిపోను దాన్ని గెలక్కు, మళ్ళీ దాని మనోభావాలు దెబ్బతిన్నాయనుకో మనకి దోలు తీరిపోద్ది.
ఏంట్రా దానికి సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతున్నావు? కొంప తీసి పులిహోర గాని కలిపేస్తున్నావా ఏంటి?
చీనీ అబ్బా, నేను నీలాగా ట్యాప్ కరిచే బ్యాచ్ కాదు. నన్ను నేను బాగా కంట్రోల్ చేసుకోగలను తెలుసా? అరే మామ, ఎవరో అమ్మాయి తెల్ల చీర కట్టుకుని అలా వెళ్ళిందిరా, పద పద చూసొద్దాం.
ఓరి నీ ఎంకమ్మ, ఇప్పుడే కదరా తెగ బిల్డప్ ఇచ్చావు. అయినా అది అమ్మాయి కాదురా, అద్దం రా. ఈ పాలకోవయే అందులో కనిపిస్తుంది.
అవునా? ఓ నీ అమ్మ, చిచ్చి పోయి పోయి ఈ ముసలమ్మను చూసా. చి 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 చి. మామ, నాకెందుకో ఇంకా డౌట్ కొడుతుందిరా. పద ఒకసారి వెళ్ళి చూసేద్దాం, డౌట్ క్లారిఫై అయిపోద్ది కదా.
నీ కక్కుర్తిలో నా కమాండ్లో ఎంత కరువులా ఉన్నావేంట్రా?
ఒరే మిడత మొహాలారా, ఎందుకు అరుస్తారు? మీ ఇద్దరికి ఏమైనా చెవుడుందా? మీరు చప్పుడు చేయకుండా రాలేరు. రే చప్పుడు గానీ చేశారో ఆ యక్షినికి పలారం అయిపోతారు, జాగ్రత్తగా ఉండండి.
అలాగే పాలకోవా, ఇంక గట్టిగా మాట్లాడు. అరే మామ గట్టిగా అంటే మాట్లాడు. అరే ఏంట్రా అటు చూస్తున్నావు? ఒరే ఒరే ఒరే, దానికాసి ఎందుకు అలా చూస్తున్నావు? దానికని తిక్కనేగిందంటే ఇక్కడే మనల్ని వదిలేసి వెళ్ళిపోద్ది. ఆపరా బాబు.
ఏం లేదు మామ, ఏం లేదు. అరే ఈ పాలకోవ మటుకు ముసలమ్మ అవ్వకూడదురా.
ఓరి నీ ఎంకమ్మ, దానిలో ఏముందిరా అంతలా చూసేస్తున్నావు? ముందా చొంగ తుడుచుకో. ఒరే అది ఆల్రెడీ కాటికి కాల్ చేసినట్టుంది, మళ్ళీ అది ముసలమ్మ కాకూడదు అంటావేట్రా కామాందుడా?
లేదు లేదు మామ. ఒరే ఈ పాలకోవ వచ్చినప్పుడల్లా నాకేదో షాక్ కొట్టినట్టు అవుతుందిరా, ఏదో గుర్తొస్తున్నాయి.
ఓ నాయనో, ఉన్నట్టుండి ఏమైందిరా? ఈ అరుపులేంట్రా బాబు, చెవులు కన్నాలు పడిపోతున్నాయి.
అవును మామ, ఏదో గండు పిల్లి గాండ్రు పెట్టినట్టు వస్తుంది సౌండ్.
ఒరే గబ్బుల మొహమడా, అది గండు పిల్లో బావురు పిల్లో కాదురా, యక్షిని పాప. యక్షిని పాప నిద్ర లేచిందిరా.
పాపంరా మామ, ఉదయాన్నే లేచిన బెడ్ కాఫీ తాగడం అలవాటు అనుకుంటా. అయినా ఇంట్లో మంచి బుద్ధులు నేర్పించలేదురా, ఆడపిల్లని పెంచే లక్షణమేనా ఇది?
<laughs> ఏది బాబు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో ఒకసారి. అన్నం కూడా మంచం మీద మింగే ఎదవ్వి నువ్వు వచ్చి చెప్తున్నావు పద్ధతి గురించి. ఛే!
ఒరే డెప్పకాయలారా, మనం ఇప్పుడు యక్షిని స్టడీ రూమ్కి వచ్చాంరా, చూడండి.
ఏంటి మేడం గారు చదువు కూడా చదివారా? ఎంతవరకు, ఐదా ఆరా?
<laughs> కాదు కాదు, రెండో తరగతి రెండు సార్లు ఫెయిల్ అయిపోయిందిరా.
ఒరే పెంజారి వెదవల్లారా, యక్షిని బీటెక్ చదివిందిరా. ఒకే సంవత్సరంలో బ్యాక్లాగులన్నీ కంప్లీట్ చేసి రికార్డు కూడా కొట్టిందే.
అవునా? మరి అంత చదువుకుని ఇయ్యం పోయే కాలం పనులే పాలకోవా?
పాపం ఏం చేస్తాదిరా, సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ కొట్టిందిరా. బాగానే ఉండేదిరా మొదట్లో. ఆ దిక్కుమాలిన వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిందే, రోజుకి పన్నెండు గంటలు సాకిరీ చేయలేక ఇలా చచ్చిపోయిందిరా.
అయ్యో, సో సాడ్. రిప్ రిపెక్షని రిప్.
ఒరే గుంట నక్కలారా, ఇక్కడ ఏదన్నా వస్తువు కనిపిస్తే కక్కుర్తి పడి తీశారు. జీవితాంతం యక్షిని మిమ్మల్ని వదలదు, జాగ్రత్తగా ఉండండి, తర్వాత నాకే సంబంధం లేదు.
అవునా? అమ్మో, దీన్ని అనవసరంగా ముట్టుకున్నాను బాబు.
ఒరే ఏంట్రా మొహం ఎందుకు అలా పెట్టావు? ఏదైనా ముట్టుకున్నావేంటి? నిన్ను చూస్తుంటే నాకు డౌట్ వస్తుంది. అసలే తెంగర సన్నాసివి నువ్వు.
ఏహే ఏం లేదు, నేనెందుకు ముట్టుకుంటాను, నాకేం అంత కక్కుర్తి లేదులే. దీన్ని ఎక్కడ పెట్టాలరా బాబు, మర్చిపోయిన ఎక్కడి నుంచి తీసాను.
ఒరే ఇదేరా యక్షిని వంటశాల, ఇక్కడే రకరకాల వంటలు ఉండేదిరా.
ఓహో, యక్షిని మంచి కుకింగ్ కూడా చేస్తుంది అనమాట. మరి ఇంకే, ఆ వంటలో పెంటలో యూట్యూబ్లో పెడితే బోల్డ్ అంత ఇన్కమ్ కూడా వస్తుంది కదా.
ఇంకే మరి నీ తలకాయ తీసి దాని చేతిలో పెట్టు, పాయా అని చెప్పి సండే స్పెషల్ ప్రోగ్రాంలో వేసుకుంటది.
ఒరే పూర్వ జన్మలో మీ ఇద్దరు మొగుడు పెళ్ళాలు అనుకుంటా, అందుకే ప్రతి నిమిషం తన్నుకొని చేస్తున్నారు. అంత పడకపోతే ఎవడి దారి నాడు వెళ్ళిపోవచ్చు కదా.
చూడమ్మా పాలుకోవా, ఎక్కడ గొడవలుంటాయో అక్కడే ప్రేమ ఉంటుంది. అయినా ఈ మాత్రం కూడా తెలీదా నీకు?
ఆ, ఆ, అరే మామ, నాకేదో అవుతుందిరా, నా కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు, ఏదో మందు వేసినట్టున్నాడు ఎవడో నా కంట్లో.
ఏంటి కళ్ళు కనిపించట్లేదా? ఒరే దీన్నే అంటారు కామంతో కళ్ళు మూసుకుపోవడం అని. అయినా ఏం బాధపడకలే, ఎలాగో ఎక్స్ నీ గర్ల్ ఫ్రెండే కదా, వచ్చి కళ్ళు ఇచ్చేస్తుంది.
ఒరే మామ, అన్నీ బాగానే కనిపిస్తున్నారా, కానీ ఈ ఒక్క పాలకోవయే పడుచు అమ్మాయిలా కనిపిస్తుందిరా.
ఓరి నాయనో, ఈ తొంభై ఏళ్ళ ముసలిది నీకు కన్ను గుంటలా కనబడుతుందిరా. ఒరే డౌట్ లేదురా, ఈ కోటలో ఏదో తొక్కిసుంటావు, ఏ గాలో పట్టేసింది నీకు.
ఒరే కీచిపెట్ట, నువ్వేం భయపడకు, మీ వాడికి గత జన్మ జ్ఞాపకాలు గుర్తొచ్చాయిరా.
ఏంటి గత జన్మ? ఈ ముంగిస్ గారికి గత జన్మ కూడా ఉందా? <laughs> డౌట్ లేదు, ఏ ఎలగ్గానో పందిగానో పుట్టుంటాడు ఈడు అప్పుడు.
<laughs> నీ బొందరా నీ బొంద, పోయిన జన్మలో వీడు పెద్ద మహారాజురా, యుద్ధంలో వీరమరణం పొంది ఇలా పుట్టాడు మళ్ళీ.
ఏంటి ఈడు చక్రవర్త? ఏం కర్మరా నాయన.
<laughs> ఒరేయ్ వీడు కాలకేయ వంశానికి చెందినోడురా. ఆ వంశంలో చిట్ట చివరి మహారాజు, పేరు విరోచన మహారాజు.
ఎహే, నేనేం కాదు, అన్నీ అబద్ధాలే, నేను విరోచనం కాదు. ఛీ, నాకు ఆ పేరు నచ్చలేదా.
విరోచనాల మహారాజుకి జై హో జై హో.
ఛీ, ఆపరా మామ, ఆ పేరుతో నన్ను పిలకు, నీకు పుణ్యం ఉంటుంది. ఆ పేరు విన్నప్పుడల్లా కడుపు దేవేస్తుందిరా నాకు.
<laughs> ఆ జన్మలో నేను వీడి పట్టపు రాణిరా, అందుకే నన్ను చూసి టెంప్ట్ అవుతున్నాడు.
<laughs> ముచ్చటైన జంట, చూడ చక్కగా ఉంటారు ఇద్దరును.
ఛీ ఎదవా, మమ్మల్ని చూస్తుంటే నీకు కుళ్ళిపోతాను కదా.
అమ్మో మళ్ళీ ఏం మాయరోగం వచ్చిందే? ఒసే పాలకోవా, ఏమైంది దానికి?
బాగా సరదా పడుతున్నావు, పోన్లు వెళ్ళి అడుగు.
అబ్బా నన్ను ఇరికిచ్చేద్దామనే <laughs> మన దగ్గర నీ పప్పులేం వరకో. కావస్తే ఇదిగో ఈ విరోచన మహారాజ్ ఖాళీగా ఉన్నాడు, ఈయన పంపించి పైకి.
ఓ నీ ఎంకమ్మ, నన్నెందుకు మధ్యలో ఇరికిస్తున్నావు? మీరు మూడు తణుకు సావండి.
ఆ ఒక విషయం అడగడం మర్చిపోయాను పాలకోవా, నువ్వు ఈ కోటలో ఒక్కరిదాని అలా తిరుగుతుంటావు కదా, నీకు ఎప్పుడు బోరు కొట్టదా? ఒకవేళ బోరు కొడితే ఏం చేస్తుంటావు?
ఎందుకు కొట్టదురా, నాకు కొడుతుంది బోరు. అప్పుడు ఆ టీవీ సీరియల్ అయ్యి చూసి టైం పాస్ చేస్తూ ఉంటాను.
ఓహో, మీకు టీవీ కూడా ఉందా కోటలో? అయితే యక్షిని కూడా చూస్తుందా టీవీ?
ఎందుకు చూడదా, యక్షిని కూడా టీవీ చూస్తుందిరా. దానికి ఆ బతుకు ఎడ్ల బండి కామెడీ షో ఉంది కదా, అదంటే ప్రాణం రా.
ఏంటి అది కామెడీ షోనా? నీ బండబాడ, అందరూ తణుకు సస్తారు కదా అందులో.
ఆ, ఏమోరా నాకేం తెలుసు, ఆ షో పెట్టుకుని తెగ ఆనందపడిపోతుంది.
ఆ, ఆ షో చూసి నవ్వుతుందా? అమ్మో, అరే మామ ఇదేదో పెద్ద శాడిస్ట్ పిశాచిరా ఉందిరా.
హ, ఆ కశ్మీర మొహం గురించి వదిలే కానీ ముందు నువ్వు చెప్పు, నువ్వేం సీరియల్ చూస్తుంటా?
ఒరే నేనెందుకు చూడండిరా, రోజు చూస్తాను. నాకు ఆ కొంపలో కొంపటి ప్రోగ్రాం అంటే చాలా ఇష్టం. ఆ హగ్గింగ్లు, ఆ కిస్సింగ్లు, అబ్బా నా నోట నేను చెప్పలేనురా.
ఆ? కొంపలో కొంపట? అదేం షో మామా, ఎప్పుడు నేను వెళ్ళలేదే.
ఎహే అదే మామ, ఒక కొంపలో ఉండి అందరూ తన్నుకు సస్తారు కదా ఆ షోరా. అదే బోస్ బాస్ బోస్ బాస్.
అమ్మో ఆ షోనా? వద్దురా బాబు వద్దు. మొన్న షో చూస్తుంటే వెనక నుంచి మా నాన్న వచ్చి టెంకు పగల కొట్టాడు నాది.
ఇందులో కొట్టడానికే ఉందిరా, మీ బాబుకి బుర్రగాని దొబ్బిందా ఏంటి?
అది కాదు మామ, ఇందులో మా నాన్న తప్పేం లేదు. మా నాన్న వచ్చే టైంకి ఆ కస్మోడగాడు దాన్ని పట్టుకుని నలిపేసి హగ్గు హగ్గు అని చెప్పి ముద్దులు పెట్టేస్తున్నాడు రా. అది చూసి నేను ఏ ఎఫ్టీఓ చూస్తానని చెప్పి మా నాన్న పొరపడ్డాడు, అందుకే కొట్టేశాడు రా.
అమ్మో ఆ షో గురించి మాట్లాడకరా బాబు. ఒకలేమో పద్ధతికి మారిపోయారు, ఇంకోళ్ళు ఈగోకి బ్రాండ్ అంబాసిడరు. చిచ్చి అస్సలు చూడలేకపోతున్నా ఇద్దరినే.
అరే మామ, ఏదో టీవీ సీరియల్ సౌండ్ వినిపిస్తుందిరా, సరిగ్గా విను.
ఆ, అవును మామ, ఎవరో టీవీ చూస్తున్నారు. ఆ సౌండ్ వింటుంటే ఈ టైంకి నెల తప్పిన శీలావతి అని చెప్పి ఓ మెగా సీరియల్ వస్తుందిరా.
ఆ? నెల తప్పిన శీలావత? ఒరే ఇదేం టైటిల్ రా, ఇవేం దిక్కుమాల సీరియల్ రా బాబు.
ఒరే ఎదవా, గట్టిగా అరమాకు, ఎవడైనా విన్నాడంటే నిన్ను కుమ్మేస్తారు. ఆ సీరియల్ ప్రజెంట్ ట్రెండింగ్ రా. ఒరే ఈ టైంకి ఆడాలందరూ టీవీలకి బల్లుల్లాగా అంటికిపోయి ఉంటారు.
ఒరే కష్మోడా మహల్లారా, టీవీ సీరియల్ స్టార్ట్ అయింది, నేను వెళ్ళాలిరా, జాగ్రత్తగా ఉండండి, నేను మళ్ళీ వస్తా.
ఏహే ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతావు? మమ్మల్ని ఇలా మధ్యలో వదిలేస్తే ఏ కామెడీయో ఏ సాకినీయో వచ్చి మమ్మల్ని ఎత్తుకెళ్ళిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఏ, అవన్నీ నాకు తెలీదు. రోజు సీరియల్ చూసి రాత్రి పడుకునే ముందు ఎక్స్నికి చెప్పాలిరా బాబు. ఒరే ఇవాళ శీలావతికి ముప్పై ఆరవ సీమంతం రా. దాని పద్నాలుగో భర్త దాన్ని వదిలేసి ఊర్లు పోయాడు. ఆడు ఇవాళ ఎంట్రీ ఇస్తాడు. ఆడును ఆ ఏడో భర్త ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటారు. అబ్బా చాలా బాగుంటది వాళ్ళ ఎపిసోడ్. నన్ను వదిలేరా, నేను వెళ్తున్నా, బాయ్.
ఒసే పాల్కోవా, ఆగవే ఆగు, ఇలా మమ్మల్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం తప్పే.